తలుపులమ్మ గుడికి ఉన్న సాంప్రదాయం ఏంటంటే సరిగ్గా ఆలయాన్ని ప్రతిరోజు సాయంత్రం ఐదు గంటలకు మూసివేస్తారు. ఎందుకంటే ఇక్కడ జనంలో ఉన్న నమ్మకం ఏంటంటే రాత్రిపూట తలుపులమ్మ తల్లి తిరుగుతుందని భక్తులు నమ్ముతారు. తిరిగి పైకి వెళ్ళడానికి లేక ఆ కన్న తల్లి చాలా బాధపడుతుంటే ఆలయ అర్చకుడు ఒక ఆయన, అమ్మ మీరేం కంగారు పడకండి, పైన తలుపులమ్మ తల్లి తిరుగుతుంటుంది, మీ బిడ్డకు ఏమీ కాదు, అంతా ఆ తల్లే చూసుకుంటుందని చెప్పి వెళ్ళిపోయాడు. ఆ కుటుంబం మొత్తం కొండ కిందనే ఆ రాత్రి గడిపారు. తెల్లవారుజామున ఆలయం తెరవగానే కుటుంబం అంతా హడావిడిగా పైకి వెళ్ళి చూస్తే పాప క్షేమంగా అమ్మవారి ఆలయం ఎదురుగా పడుకుని కనిపించింది. అలాగే పాప ఎంతో భయపడి ఉంటుందని భావించిన ఆ తల్లి పాపను లేపగా అప్పుడు ఆ పాప చెప్పిన సమాధానం ఏంటంటే, అమ్మా నువ్వు రాత్రంతా నా పక్కనే ఉన్నావుగా, ఎందుకలా ఏడుస్తున్నావు, రాత్రి నువ్వు నాకు కథ చెప్పి అన్నం తినిపించావుగా అని చెప్పేసరికి అక్కడున్న ఆ కుటుంబం మరియు భక్తులందరూ ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. రాత్రి ఆ పిల్ల తల్లి రూపంలో వచ్చింది సాక్షాత్తు తలుపులమ్మ తల్లే అని వాళ్ళ.